అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి చెప్పి చేసిన హత్య ఆఖరి భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? నిశ్శబ్దం. చేతి గడియారం టిక్ టిక్ చప్పుళ్ళు వినపడుతున్నాయి. అంతే. త్వరగా తేల్చండి, నాకు పనుంది, వెళ్ళాలి అని ఒక్కొక్కళ్ళని అడిగింది యమునాబాయి. తల వంచుకుని సైనైడ్ మాత్ర తీసుకునేందుకు చేయి జాపాడు పార్థసారథి. పిరికివాడనుకున్న పార్థసారథి సమయం వచ్చేసరికి తెంపు చూపిస్తున్నాడు. గుడ్ అని ఆగిపోయి క్షణం పాటు అతని చేయిని తదేకంగా చూసి చటక్కున పక్కనే ఉన్న రివాల్వర్ తీసి పార్థసారథి వైపు గురిపెట్టి, చెయ్యి అలాగే ఉంచు, రెండో చేయి పైకెత్తి లేచి నిలబడు, సాహసం చెయ్యొద్దు, ప్రాణాలు ఎగిరిపోతాయి, నేను గురి తప్పను అని పార్థసారథి నిలుచున్న తర్వాత, నువ్వు డిటెక్టివ్ యుగంధర్వి కావు, ఎవరివి? అతని అసిస్టెంట్వా? ఎన్ని గుండెలు, ఎంత ధైర్యం, మారు వేషంలో వచ్చి మా రహస్యాలు తెలుసుకుందామనుకున్నావా? వేషం చాలా బాగానే వేసుకున్నావు, గొంతు కూడా సరిగా పార్థసారథి గొంతులాగే మార్చావు, కానీ చిన్న పొరపాటు చేశావు. పార్థసారథి కుడి చేతి మీద నల్లటి మచ్చ ఉంది, ఆ విషయం నువ్వు గమనించుండవు పాపం. ఇలా సాహసించి మా మధ్యకి రావటంతో నీకు నువ్వే మరణశిక్ష విధించుకున్నావు. చింతించకు, డిటెక్టివ్ యుగంధర్ని విడిచి నువ్వు ఒక్కడవే పరలోకానికి వెళ్ళవులే, యుగంధర్ కూడా నీతోనే వస్తాడు అని పిస్తోలు రాజు ఛాతీ మీద గురిపెట్టి మీట నొక్కబోతోంది యమునాబాయి. ఇక యుగంధర్ చేతి గడియారం చూసుకున్నాడు. రాజు లోపలికి వెళ్ళి సరిగ్గా అరగంట అయింది. ఏదో ఒక కారణం చెప్పి నువ్వు అరగంటలో బయటికి రా, నువ్వు రాకపోతే నువ్వు ప్రమాదంలో చిక్కుకున్నావని నేను అనుకోవాల్సి వస్తుంది అని మరీ మరీ చెప్పాడు రాజుకి. అరగంట దాటింది, రాజు బయటికి రాలేదు. పార్థసారథి వేషంలో వాళ్ళ మధ్యకు వెళ్ళి వాళ్ళ సమావేశంలో పాల్గొని వాళ్ళ రహస్యాలు తెలుసుకునేందుకు ప్రయత్నించడం చాలా ప్రమాదకరమని యుగంధర్ ముందే భయపడ్డాడు. రాజు మారువేషంలో తమ మధ్యకొచ్చి తమ రహస్యాలు కనుక్కుంటున్నాడని వాళ్ళలో ఎవరికి అనుమానం కలిగినా అతన్ని ప్రాణాలతో వదలరని యుగంధర్కి తెలుసు. తెలిసి రాజును పంపాడు. తను వెళ్ళటానికి వీలుంటే తనే వెళ్ళేవాడు. ఆ మారువేషానికి తన రూపం సరిపోదు గనక రాజును పంపవలసి వచ్చింది. అరగంట దాటింది. ఇక తాను వెళ్ళాలి రాజుకు సహాయం చేయటానికి. జేబులోంచి పిస్తోలు తీసి తోటాలున్నాయేమో చూసుకుని చెట్టు కింద నుంచి కదిలాడు యుగంధర్. గేటులోంచి వెళ్ళటానికి వీల్లేదు, జవాన్ అటకాయిస్తాడు.
నెమ్మదిగా ప్రహరీ గోడ దగ్గరికి వెళ్ళాడు. రోడ్డు రెండు వైపులా చూసి తననెవరూ గమనించడం లేదని నిశ్చయించుకుని చటుక్కున ప్రహరీ గోడ ఎక్కి అవతల వైపు దిగాడు. దూరాన ఉన్న ఇంట్లోంచి దీపాల వెలుగు తోటలో పడుతున్నా ప్రహరీ గోడ వరకు పడటం లేదు. అడుగులు అడుగేసుకుంటూ చప్పుడు చేయకుండా చెట్ల వెనక నక్కుతూ క్రోటన్ల వెనక వంగుతూ ముందుకు నడిచాడు యుగంధర్. ఒక పెద్ద క్రోటన్ వెనక ఆగాడు. ఇక చీకటి తెరలు లేవు. ముందుకు అడుగు వేస్తే వెలుగే. వెలుగులోకి వెళ్ళాడా పోర్టికోలో నిలబడి మాట్లాడుతున్న నలుగురు డ్రైవర్లు తనను చూసి చుట్టుముట్టేస్తారు. ఆ నలుగురు డ్రైవర్లను రెప్ప వాల్చకుండా చూశాడు యుగంధర్. తల మీద టోపీ తీసి చేతిలో పట్టుకుని మాట్లాడుతున్న అతను భరతన్ అని గుర్తుపట్టాడు. వాళ్ళు అక్కడి నుంచి అప్పుడే కదిలేటట్లేరు. తనెలా ముందుకెళ్ళటం? ఏదో విధంగా మాయ చేసి వాళ్ళని అక్కడి నుంచి పంపించేయాలి. యుగంధర్ నేల మీద నుంచి చిన్న రాళ్లు ఏరాడు. కుడివైపున దూరంగా ఉన్న ప్లిమత్తు మీదకి విసిరాడు ఒక రాయి. ధన్మని చప్పుడైంది. ఆ నలుగురు డ్రైవర్లు చటక్కున అటు తిరిగారు. యుగంధర్ మళ్లీ రాయి విసిరాడు ప్లిమత్ మీదకి. ధన్మని మళ్లీ చప్పుడైంది. ఇద్దరు డ్రైవర్లు అటు పరిగెత్తారు. ఎడమ వైపున్న డాడ్జీ కారు మీదకి ఇంకో రాయి విసిరాడు. నీ కారు మీద కూడా రాయి పడింది, ఎవడో రాళ్లు విసురుతున్నాడు, వెళ్ళి చూడు అన్నాడు భరతన్ తన పక్కనున్న అతనితో. నువ్వు రా, వెళ్ళి చూద్దాం. ఏ తోటమాలి కుర్రాడో రాయి విసిరితే ఇంత భయమా, వెళ్ళు అన్నాడు భరతన్. ఆ డ్రైవర్ వెళ్ళిపోయాడు. భరతన్ ఒంటరిగా నిలబడ్డాడు. ఒక్క నిమిషం వ్యవధిచ్చి భద్రన్, భద్రన్ త్వరగా ఇలరా పిలిచాడు యుగంధర్ కీచు గొంతుతో. అతని సన్నిహితులు భరతన్ని భద్రన్ అని పిలుస్తారని యుగంధర్కి తెలుసు. ఎవరది, ఎందుకు అడిగాడు భరతన్ అక్కడి నుంచే. అయ్యో త్వరగా రా, అస్పష్టంగా ఆయాసంతో పిలిచాడు యుగంధర్. భరతన్ ఒక్క పరుగులో వచ్చాడు. యుగంధర్ తయారుగా ఉన్నాడు. ఒక్కటే ఒక దెబ్బ గడ్డం కింద కొట్టాడు, పిడికిలి బిగించి. నేల మీద కుప్పగా కూలిపోయాడు భరతన్. అతను తొడుక్కున్న తెల్ల యూనిఫామ్ ఇప్పేసి తను తొడుక్కున్నాడు యుగంధర్. తర్వాత జేబులోంచి నైలాన్ తాళ్లు తీసి భరతన్ చేతులు కాళ్ళు గట్టిగా కట్టివేసి నోట్లో జేబు రుమాలు కుక్కి పోర్టికోలోకి వెళ్ళి నిలబడి ఆలోచిస్తున్నాడు. భరతన్ ఒకసారిట్రా, డాడ్జీ స్టార్ట్ కావట్లేదు అరిచాడు ఆ కారు డ్రైవర్. యుగంధర్ డాడ్జీ కారు దగ్గరికి వెళ్ళాడు. బానెట్ మూత తెరిచి తొంగి చూస్తున్నాడు డ్రైవర్. యుగంధర్ వెనక్కి వెళ్ళి పిడికిలి బిగించి వెనక నుంచే గడ్డం కింద గట్టిగా కొట్టాడు. అతను కిక్కురు మనకుండా కిందకి జారాడు. డిక్కీ దగ్గరికి ఈడ్చుకెళ్ళి డిక్కీ తెరిచి అందులో పడేసి తలుపు మూసి తాళం పెట్టాడు. మళ్ళీ పోర్టికోలోకి వెళ్తుండగా ప్లిమత్ కారు దగ్గరికి వెళ్ళిన డ్రైవర్లలో ఒకతను, భరతన్, ఆ వెధవ ఎవడో విసిరిన రాయి లైట్కి తగిలింది, అద్దము బల్బు బద్దలయ్యాయి. అయ్యగారు వస్తే కారు దగ్గరుండక ఎక్కడో ఏం చేస్తున్నావు అని చివాట్లు పెడతారు, ఇలా వచ్చి చూడు అని కేకేశాడు.
యుగంధర్ ప్లిమత్ దగ్గరికి వెళ్ళాడు. ఇద్దరు డ్రైవర్లు వంగి లైటును చూస్తున్నారు. ఇద్దరి జుట్టు చెరో చేత్తో పట్టుకుని ఒకరి తల ఇంకొకరికి బలంగా ఢీకొట్టాడు. వాళ్ళు లేవబోతుండగా ఇద్దరిని గడ్డం కింద కొట్టాడు బలమంతా ఉపయోగించి. స్పృహ పోయింది ఆ డ్రైవర్లిద్దరికీ. వాళ్ళని డిక్కీ దగ్గరికి ఈడ్చుకెళ్ళి డిక్కీలో పడేసి తాళం పెట్టాడు. ఇప్పుడు తనను అటకాయించేవాళ్ళు లేరు. ఇంట్లోకి వెళ్ళొచ్చు. ఇంట్లో నౌకర్లు ఎంతమంది ఉన్నారో ఎక్కడుంటారో తెలియదు. సమావేశం ఏ గదిలో జరుగుతుందో తెలియదు. చప్పుడు చేయకుండా హాల్లోకి వెళ్ళాడు. ట్రేలో ఐదు గ్లాసులు పెట్టుకుని మెట్లెక్కుతున్నాడు బట్లర్. అతని వెనక వెళ్తే సమావేశం ఎక్కడ జరుగుతుంది తెలుస్తుంది. అడుగులు అడుగేసుకుంటూ బూట్లు చప్పుడు చేయకుండా బట్లర్ వెనకే మెట్లెక్కాడు యుగంధర్. బట్లర్ వసారాలోంచి వెళ్ళి ఒక గది ముందు ఆగాడు. అది వరకు అతనికి చెప్పిన ప్రకారం తలుపును ఐదుసార్లు చిన్నగా కొట్టి డ్రింక్స్ తెచ్చాను అన్నాడు. ఎవరో వచ్చి తలుపు తెరిచారు. తలుపు మళ్ళీ మూసుకునే లోపల గదిలో దృశ్యం చూశాడు యుగంధర్. తన అసిస్టెంట్ రాజు రెండు చేతులు పైకెత్తి నిల్చునున్నాడు. అతనికి ఒకవైపు ఇద్దరు, ఇంకొక వైపు ఒకడు నిల్చున్నారు. యమునాబాయి పిస్తోలు రాజు వైపు గురిపెట్టుంది. ఈసారి నిన్ను ప్రాణాలతో వదలను రాజు, ఇదిగో నీ ప్రాణం ఎగిరిపోతోంది అంటోంది యమునాబాయి. ఒక్క క్షణం కూడా ఆలోచించడానికి వ్యవధి లేదు యుగంధర్కి. తలుపును ఒక్క తన్ను తన్నాడు. తలుపు తెరుచుకోగానే యుగంధర్ పిస్తోలు పేల్చాడు. యమునాబాయి చేతిలో పిస్తోలు ఎగిరి కింద పడ్డది. ఒక్క గంతున యుగంధర్ లోపల ప్రవేశించి తలుపు మూసి, యమున, నేను గురి తప్పను తెలిసిందా? ఎవరైనా సరే చిటికెన వేలు కదిల్చారా నిర్దాక్షిణ్యంగా పేల్చి పారేస్తాను హెచ్చరించాడు యుగంధర్. యమునాబాయి రాతి బొమ్మలా నిలబడింది. జంబు కళ్ళప్పగించి యుగంధర్ని చూస్తున్నాడు. సెల్వరాజు తల వంచుకుని నిలబడ్డాడు. రాజు, డ్రింక్స్ తెచ్చిన బట్లర్ని అంటున్నాడు యుగంధర్. బట్లర్ పరిగెత్తాడు తలుపు వైపు. యుగంధర్ పరిగెత్తుతున్న బట్లర్ కాళ్లకు తన కాలు అడ్డం పెట్టగానే అతను ముందుకు పడ్డాడు. రాజు, అందరి జేబులు చూడు యుగంధర్ చెప్పగానే రాజు ఒక్కొక్కళ్ళ జేబు తనిఖీ చేసి పిస్తోళ్లు తీసుకున్నాడు. యమునాబాయి నవ్వింది. యుగంధర్ ఆమెనే రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. ఈమె పాము లాంటిది, వీలు దొరికితే తప్పించుకుని పోవటమే కాక పోయే ముందు కాటేసి మరీ వెళ్తుందనుకున్నాడు. గుడ్, మమ్మల్ని అందరినీ నిరాయుధుల్ని చేశారు. తర్వాత అడిగింది యమున నవ్వుతూ. మీ అందరినీ బంధించి తీసుకెళ్తాను అన్నాడు యుగంధర్. యమునాబాయి విరగబడి నవ్వింది. మీరింత అమాయకులని అనుకోలేదు. ఈ ఇంట్లో ఉన్న నా నౌకర్లలో చాలామంది నా కోసం ప్రాణాలు ఇస్తారు. మమ్మల్ని బంధించి మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళగలమనే అనుకుంటున్నారా? మీ నౌకర్లు అడ్డుపడితే మీరన్నట్టు వాళ్ళు ప్రాణాలు అర్పించక తప్పదు. ఈ ఇంటిని పోలీసులు చుట్టేశారు. ఏ క్షణాన్నైనా ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు తన బలగంతో వస్తాడు లోపలికి. ఈ యమున మళ్ళీ నవ్వింది. యుగంధర్, ఎవరు అబద్ధాలు చెప్తున్నారో మీరు కనుక్కోగలరేమో కానీ మీరు అబద్ధం చెప్పలేరు. మీ పోలీసులు ఈ ఇంటికి వచ్చుంటే మీరు ఇలా సాహసించి ఒంటిగా లోపలికి రావాల్సిన అవసరం లేదు. యుగంధర్ కూడా నవ్వాడు. ఈ ఇంటి చుట్టూ పోలీసులు లేకపోయినా ఎంతసేపట్లో పిలిపిస్తాను అంటూ బల్ల మీద ఉన్న టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి రిసీవర్ హుక్కు మేంచి తీశాడు. చడి చప్పుడు లేదు.
ఏదైనా ఇబ్బంది కలగ్గానే టెలిఫోన్ తీగలు తెంపేయమని చెప్పాను మా వాళ్ళకి అన్నది యమున. అంతలో తలుపు బయట ఎవరో వచ్చి అలికిడైంది. అరుగో మా వాళ్ళు అన్నది యమున. తర్వాత తలుపు బద్దలుగొట్టి రావాల్సిందే భద్రన్, ఈ యుగంధర్ రాజు తలుపు తీయరు మర్యాదగా అని అరిచింది. భద్రన్, తలుపు మీద చేయి వేశావా ఇక్కడే పిస్తోల్ పేలుతుంది, యమునాబాయి ప్రాణం పోతుంది అరిచాడు యుగంధర్. నిరాయుధురాలైనటువంటి తన బందీగా ఉన్న మనిషిని యుగంధర్ పిస్తోల్తో పేల్చి చంపడు, నువ్వు జంకకు, తలుపు విరగ్గొట్టిరా అరిచిందామె. తలుపు బయట ఐదారుగురు చేరారని యుగంధర్ వాళ్ళ గొంతులను బట్టి నిర్ణయించుకున్నాడు. వాళ్ళు తలుపులు బద్దలగొట్టి లోపలికొచ్చారా తను రాజు ఎనిమిది మందిని ఎదిరించాల్సి వస్తుంది. ఆత్మరక్షణ కోసం కొందరిని చంపవలసి వస్తుంది. యుగంధర్ ఢామ్ అని పిస్తోలు పేల్చాడు. యమునాబాయి నవ్వి యుగంధర్ కిటికీ తలుపు గురిపెట్టి కాల్చాడు. త్వరగా తలుపు బద్దలు కొట్టరండి అరిచింది. యుగంధర్ యమున వైపు తిరిగి అనవసరంగా నువ్వు రక్తపాతం కలిగిస్తావు అన్నాడు. రక్తపాతం మీకు ఇష్టం లేకపోతే సంధికి రండి అంది. యమునాబాయికి నచ్చ చెప్పడం తన వల్ల కాదని, వ్యవధి లేదని యుగంధర్ నిశ్చయించాడు. జేబులోంచి నైలాన్ తాడు తీసి రాజు వైపు విసిరేశాడు. రాజుకు అర్థమైంది. నైలాన్ తాడు తీసుకుని యమునాబాయిని సమీపించాడు. మీరేం చేసినా ఈ గదిలోంచి తప్పించుకుపోలేరు, మమ్మల్ని ఎక్కడికి తీసుకుపోలేరు అంది యమునాబాయి. చూద్దాం అంటూ ఆమె రెండు చేతులు వెనక్కి లాగి నైలాన్ తాళ్లతో గట్టిగా బిగించాడు రాజు. తర్వాత రెండు కాళ్ళు కట్టి ఆమె మాట్లాడకుండా నోట్లో జేబు రుమాలు కుక్కేశాడు. తర్వాత సెల్వరాజుని, చిదంబరంని, జంబూని అదేవిధంగా బంధించి నోట్లో గుడ్డలు కుక్కాడు. అది చాలదు అని యుగంధర్ సైగ చేశాడు. రాజు నలుగురిని హాల్లో ఒక మూలకు లాక్కెళ్ళి ఒకళ్ళ కాళ్ళకొకళ్ళ కాళ్ళు లంకెలు వేశాడు. ఏ ఒక్కడు కదలాలన్నా మిగతా ముగ్గురి బరువు తనతో లాగాలి. ఆ నలుగురు వల్ల ఇక ఎటువంటి ప్రమాదం కలగదని నిశ్చయించుకుని యుగంధర్ రాజు తలుపు వైపు తిరిగారు. భరతన్ అతను కూడా ఉన్న మనుషులు తలుపు విరగ్గొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. తలుపు బద్దలగొట్టి లోపలికి వచ్చారా ప్రాణాలు ఎగిరిపోతాయి, ఇద్దరు ఉన్నాం పిస్తోళ్లు పట్టుకుని. యుగంధర్ హెచ్చరిక వాళ్ళు లక్ష్యం చేయలేదు. పెళపెళమంటోంది తలుపు. ఏ క్షణాన్నైనా విరిగి పడుతుంది. యుగంధర్ రాజు కాస్త వెనక్కి వెళ్ళి బల్లు బల్ల పక్కకు పడేసి బల్ల వెనక కూర్చున్నారు. మరుక్షణం తలుపు విరిగి కింద పడింది. ఆ డ్రైవర్లు గోడ పక్కన నక్కి కొద్దిగా తలలు వంచి హాల్లోకి చూశారు. బల్ల వెనక కూర్చున్న యుగంధర్ రాజు కనిపించలేదు. బంధింపబడ్డ యమునాబాయిని మిగతా వాళ్ళని కూడా చూడలేదు. పారిపోయారు వాళ్ళని ఎత్తుకుని అన్నాడు ఒకడు. వాళ్ళ మొహం ఈ హాల్లోంచి ఇంకో తలుపు లేదు, ఆ కిటికీలోంచి పిల్లి కూడా దొరలేదు, భయపడి నీళ్ల గదిలో దాక్కుని ఉంటారు పదండి అన్నాడు ఒకడు. వాళ్ళ ఐదుగురు హాల్లోకి వచ్చారు. ఢామ్ ఢామ్ అని పిస్తోలు పేల్చారు యుగంధర్ రాజు. ఇద్దరి కాళ్లలో గుళ్ళు గుచ్చుకున్నాయి. నేల మీద కొరిగిపోయారు. చేతులు ఎత్తించండి, మీ చేతుల్లో ఉన్న పిస్తోళ్లు వెంటనే కింద పడేయండి, లేకపోతే ప్రాణాలు ఎగిరిపోతాయి, జాగ్రత్త అని గర్జించాడు యుగంధర్.
ముగ్గురు బెదిరిపోయి పిస్తోళ్లు కింద పడేసి చేతులు పైకెత్తారు. రాజు లేచొచ్చి ఆ పిస్తోళ్లు తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. గాయపడ్డ వాళ్ళిద్దరినీ నీళ్ల గదిలోకి ఈడ్చుకెళ్ళి తలుపు వేసి గడియ పెట్టాడు. తతిమా ముగ్గురిని చేతులు ఎత్తిపెట్టి గోడ కానుకొని నిల్చోమని చెప్పాడు యుగంధర్. రాజు, స్వరాజ్యరావుకు ఫోన్ చేసి పరివారంతో రమ్మని చెప్పు అన్నాడు. చెరొక చేతిలో చెరొక పిస్తోలు పట్టుకుని విరిగిపోయిన తలుపు దాటి బయట నడవాలోకి వెళ్ళాడు రాజు. చేసుకుంటూ వేయి కళ్లతో చుట్టూ చూస్తూ ముందుకు నడిచాడు. ఆ ఇంట్లో ఉన్న మిగతా నౌకర్లు ఏమయ్యారు? యమునాబాయి సెక్రటరీ ఏమైంది? ఎందుకీ నిశ్శబ్దం అనుకుంటూ మెట్లు దిగాడు. కింద హాల్లో ఎవరూ లేరు. మెట్ల దగ్గర కుడి వైపున ఒక చిన్న బల్ల మీద టెలిఫోన్ ఉంది. ఇది కూడా డిస్కనెక్ట్ చేసుంటారా? రిసీవర్ హుక్కు మేంచి తీశాడు. ఏ శబ్దమూ లేదు. ఎక్స్టెన్షన్ లైనే కాదు, మెయిన్ కనెక్షన్ కత్తిరించేశారు. ఫోన్ చేయాలంటే బయటికెళ్ళి టెలిఫోన్ దగ్గరలో ఎక్కడుందో తెలుసుకోవాలి, లేదా మెయిన్ ఎక్కడ కత్తిరించారో చూడాలి అనుకుని రిసీవర్ హుక్కు మీద పెట్టాడు రాజు. అలాగే నిలబడు, కదలకు, వెనక్కి తిరక్కు, చేతులు పైకెత్తి పెట్టు. తీయని కంఠస్వరం కఠినంగా పలికింది వెనక నుంచి. రాజు రెండు చేతులు పైకెత్తాడు. ఎవరు నువ్వు? ఏమిటి బెదిరింపు? అడిగాడు. చేతులు ఇంకా బాగా పైకెత్తి పెట్టి ఇటు తిరిగి మొహం చూపించు. రాజు నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. ఎవరు? పార్థసారథా అన్నదామె. యమునాబాయి సెక్రటరీ. చేతిలో పిస్తోలు రాజు మీద గురిపెట్టే ఉంచింది. అవును, పార్థసారథినే. నన్నెందుకు బెదిరిస్తున్నావు? పిస్తోలు దింపు అన్నాడు రాజు పార్థసారథి గొంతు పెట్టి. ఆమె కట్లు కళ్ళు చిట్లించి రాజును పరీక్షగా చూసి, నువ్వు పార్థసారథివి కావు. పార్థసారథి అయితే నిన్ను బెదిరించగానే ఎవరు నువ్వు అని నన్ను అడిగి ఉండవు. అప్పుడు నీ గొంతు వేరు, ఇప్పుడు నీ గొంతు వేరు. చెప్పు, ఎవరు నువ్వు? అడిగిందామె. తను చేసిన పొరపాటు రాజు గ్రహించాడు. ఆ అపాయంలోంచి ఎలా తప్పించుకోవటం అని ఆలోచిస్తున్నాడు. నేను పార్థసారథినే, నా మాట నమ్ము అన్నాడు. నేను నమ్మను. యమునాబాయి గారు ప్రమాదంలో ఉన్నారని టెలిఫోన్ డిస్కనెక్ట్ చేయమని భరతం చెప్పి పైకి వెళ్ళాడు. నువ్వెవరో చెప్తావా? కాల్చి చంపనా? అది ఉత్త బెదిరింపు కాదని, ఆమెకి సహనం పోతోందని, ఏ క్షణానైనా తన మీద పిస్తోలు పేలుస్తుందని రాజు గ్రహించి యమునాబాయి, ఆమె స్నేహితులు చిదంబరం, సెల్వరాజ్, జంబూ బంధించబడ్డారు. వాళ్ళ సహాయానికి వచ్చిన ఐదుగురిలో ఇద్దరు గాయపడ్డారు. మిగతా ముగ్గురు నిస్సహాయులయ్యారు. డిటెక్టివ్ యుగంధర్ కాపలా కాస్తున్నారు వాళ్ళని. నేను ఆయన అసిస్టెంట్ రాజుని. పోలీసులు టెలిఫోన్ చేయడానికి వచ్చాను. నువ్వు యమునాబాయి సెక్రటరీవా? ఆమె చేసిన నేరాలతో నీకేం సంబంధం లేదనుకుంటాను. ఇప్పుడు నువ్వు పిస్తోల్తో నన్ను బెదిరించి వాళ్ళని రక్షించడానికి ప్రయత్నిస్తే వాళ్ళతో పాటు నీకు శిక్ష పడుతుంది అన్నాడు. ఆమె తటపటాయిస్తోంది. సందేహించకు, ఆ పిస్తోల్ దింపేయి. పోలీసులకు ఫోన్ చేస్తాను. టెలిఫోన్ తీగలు ఎక్కడ తెంపావో చెప్పు, నేను కనెక్ట్ చేస్తానన్నాడు. ఆమె పిస్తోలు దింపలేదు. రాజునే చూస్తోంది. కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఏడుస్తోంది. ఎందుకు ఆ కన్నీళ్లు? పిస్తోలు దింపు అన్నాడు రాజు. ఎలా? మీకు సహాయం చేయాలనే ఉంది. ఎన్నో దుష్కార్యాలు చేసిన యమునాబాయిని మీరు పట్టుకుని శిక్షిస్తే నాకు సంతోషంగానే ఉంటుంది. కానీ ఎలా? నాకు ధైర్యం చాలటం లేదు. ఏడుస్తోంది ఆమె.
ధైర్యమా? యమునాబాయిని పోలీసులు పట్టుకున్నాక ఇక నిన్నేం చేయగలదు? అయ్యో, నన్నేమో చేస్తుందని కాదు, నా కొడుకు ఏడుస్తోంది. కొడుకా? ఏమిటో స్పష్టంగా చెప్పమ్మా. నాకు సహాయం చేస్తే నీకు కానీ నీ కొడుకు కానీ ఎటువంటి ఆపద రాకుండా చూస్తాను. ఆమె కళ్ళల్లో ఆశ కలిగింది. అంతలో మళ్ళీ నిరాశ కలిగింది. మీరెవరూ సహాయం చేయలేరు. అయినా చెప్తాను వినండి. నా పేరు రాజ్యలక్ష్మి. మా నాన్నగారు కోయంబత్తూరులో గవర్నమెంట్ ఉద్యోగి. నాకిద్దరు అన్నలు, ఇద్దరు చెల్లెళ్ళు. నేను ఈ ఊళ్ళో కాలేజీలో బీఏ చదివాను. హాస్టల్లో ఉండేదాన్ని. నాకు ఒక యువకుడితో స్నేహమైంది. నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు. అతని మాట నమ్మాను. నమ్మి అతనికి నా శీలం అర్పించాను. నాకు నెల తప్పిందని చెప్పగానే అతను మొహం తప్పించాడు. మళ్ళీ కనపడలేదు. ఏదో విధంగా ఆ ఇబ్బందిలోంచి బయటపడాలని ఒక లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అప్పుడు అక్కడ యమునాబాయిని చూశాను మొదటిసారి. నా ఇబ్బంది చెప్పి నాకు సహాయం చేయమని లేడీ డాక్టర్ యమునాబాయికి చెప్పింది. ఆమె నన్ను కారెక్కించుకుని ఇంటికి తీసుకెళ్ళింది. హాస్టల్లోంచి వచ్చి తన ఇంట్లో ఉండమంది. ఆ విషయం మా నాన్నకు ఆమె ఉత్తరం రాసింది. యమునాబాయి వంటి శ్రీమంతురాలు తన ఇంటికి నన్ను తీసుకెళ్ళినందుకు మా నాన్న సంతోషించాడు. యమునాబాయే కాన్పుకి ఏర్పాటు చేసింది. పిల్లవాడిని కన్నాను. ఆ పిల్లవాడిని ఎవరికో ఇచ్చేసింది. నన్ను తన సెక్రటరీగా ఉండమంది. ఎప్పుడో పది రోజులకోసారి ఆ పిల్లాడిని నాకు చూపించే ఏర్పాటు చేసింది. వాడు ఎక్కువ ఎవరి దగ్గర పెరుగుతున్నాడో నాకు తెలియదు. తన మాట వినకుండా ఎదురు తిరిగితే నా పిల్లాన్ని మళ్ళీ ఈ జన్మలో చూడవని బెదిరించింది. ఏం చేయను ఇప్పుడు? యమునాబాయిని పట్టుకునేందుకు నీకు నీ నేను మీకు సహాయం చేస్తే నా పిల్లవాడు రెండు చేతులు మొహం మీద పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది రాజ్యలక్ష్మి. రాజు నెమ్మదిగా చప్పుడు చేయకుండా ఆమెను సమీపించాడు. ఆమె చేతిలో ఉన్న పిస్తోలు చటక్కున తీసుకుని జేబులో పెట్టుకుని, ఏడవకమ్మా ఏడవకు, భయపడకు, నీ పిల్లవాడిని సురక్షితంగా నీకు అప్పగించే బాధ్యత నాది. టెలిఫోన్ తీగలు ఎక్కడ కత్తిరించావో చూపించు అన్నాడు లాలనగా. ఇక నా పేరు స్వరాజ్యరావు, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ని. ఇతను సార్జెంట్ శివం, ఈయన మీకు తెలిసే ఉంటారు. డిటెక్టివ్ యుగంధర్ గారి అసిస్టెంట్ రాజు, ఈయన సెల్వరాజ్, ఈయన చిదంబరం, ఈయన జంబు, ఈమె యమునాబాయి చెప్పారు స్వరాజ్యరావు గవర్నర్కి. ఎస్ ఎస్ వీళ్ళందరూ నాకు తెలుసు, కూర్చోండి. నన్ను కలుసుకోవాలని యుగంధర్ ఫోన్ చేశారు. నిజమే, మీరంతా ఎందుకు వచ్చారు? యుగంధర్ ఏడి? ఐజీ ఎక్కడా? కమిషనర్ ఎక్కడా? అడిగారు గవర్నర్ స్వరాజ్యరావుని తీక్షణంగా చూస్తూ. క్షమించాలి, నేను డిపార్ట్మెంట్ హోదాలో ఇక్కడికి రాలేదు. డిటెక్టివ్ యుగంధర్ గారు నన్ను రమ్మన్నారు. ఆయన వచ్చి మీకు సవిస్తరంగా విన్నవిస్తారు. ఏ క్షణాన్నైనా ఆయన రావచ్చు స్వరాజ్యరావు అంటూ ఉండగానే యుగంధర్ పార్థసారథిని వెంట పెట్టుకుని వచ్చి, క్షమించండి ఆలస్యమైనందుకు, పార్థసారథికి విరుగుడు ఇంజెక్షన్ ఇచ్చి స్పృహ తప్పించేందుకు గంట పట్టింది అన్నాడు. కూర్చోండి యుగంధర్, ప్రబలమైన కారణం ఉంటే కానీ మీరు నాతో ఇంటర్వ్యూ కోరరని నాకు తెలుసు. ఏమిటి విశేషం? శ్రీమంతులు, గొప్ప వ్యాపారస్తులు, పారిశ్రామిక అధినేతలు అయిన ఈ పెద్దలను ఎందుకు తీసుకొచ్చారు? అడిగాడు గవర్నర్.
యుగంధర్ నవ్వి, అవును, పారిశ్రామిక అధినేతలు పెట్టుబడిదారులు కావటం వల్లనే వీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చాను. మాజీ ముఖ్యమంత్రి కృష్ణపాదం గారిని, శ్రీమతి యమునాబాయి, చిదంబరం, సెల్వరాజ్, పార్థసారథి, జంబూ వీళ్ళ ఐదుగురు కుట్ర పన్ని భరతన్ అనే అతని చేత హత్య చేయించారు చెప్పాడు. ఏమిటి యుగంధర్, మీరు చెప్పేది నిజమేనా? గవర్నర్ ఆశ్చర్యపోయి అడిగాడు. యుగంధర్ తల ఊపి, ప్రస్తుత ముఖ్యమంత్రి భీమారావు గారిని హత్య చేయడానికి జరిగిన ప్రయత్నం కూడా వీళ్ళు చేసిందే అన్నాడు. యుగంధర్ గారు, తగినంత సాక్ష్యం రుజువులుంటే గానీ మీరు ఇటువంటి అభిజ అభియోగం చేయరని నాకు తెలుసు. అయినా అడుగుతున్నాను, నిర్వివాదమైన సాక్ష్యం ఏమైనా ఉందా? అడిగాడు గవర్నర్. యుగంధర్ తల ఊపి, ఉన్నది. ఈ ఐదుగురు పారిశ్రామికుల రహస్యం సమావేశం జరిగింది ఈ రాత్రి. నా అసిస్టెంట్ రాజు పార్థసారథి మళ్ళీ వేషం వేసుకుని వెళ్ళి ఈ సమావేశంలో పాల్గొన్నాడు. అతను ట్రాన్సిస్టరైజ్డ్ మీనియేచర్ టేప్ రికార్డర్ తీసుకెళ్ళి రహస్యంగా వాళ్ళ సంభాషణ అంతా రికార్డ్ చేశాడు అని యుగంధర్ రాజు వైపు తిరిగాడు. రాజు జేబులోంచి చిన్న టేప్ రికార్డర్ తీసి బల్ల మీద పెట్టాడు. గవర్నర్ తల ఊపి, వీళ్ళు కృష్ణపాదం గారిని హత్య చేయడానికి కుట్ర పన్ని హత్య చేసి భీమారావు గారిని హత్య చేయడానికి ప్రయత్నించుంటే అది పోలీస్ కేసు కదా, నా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారు అడిగాడు. ఒక రకంగా ముఖ్యమంత్రి భీమారావు కూడా ఈ ముఠాలో ఒకరు గనక. వాట్, కృష్ణపాదం హత్యతో భీమారావు గారికి సంబంధం ఉందా? అయితే భీమారావు గారిని వీళ్ళు హత్య చేయడానికి ప్రయత్నించడం ఏమిటి? ఇల్లాజికల్ అన్నాడు గవర్నర్. ఈ టేప్ రికార్డులో రికార్డైన సంభాషణ వింటే మీకే సవిస్తరంగా తెలుస్తుంది. అధికారంలో ఉన్న పార్టీ సోషలిస్టు విధానాలను అమలు జరపడానికి పూనుకుంది. ఏనాడైతే ప్రజల్లో సమానత్వం తీసుకుని రావడానికి ప్రభుత్వం నిశ్చయించిందో ఆనాడే ఇక తమ వైభవం పోతుందని తెలుసుకున్నారు పెట్టుబడిదారులు. పార్టీ విధానాలు అమలు జరగకుండా ఆటంకపరచడానికి తమ శాయశక్తులా ప్రయత్నించారు. ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది. కొందరు రాజకీయంగా పార్టీ మీద ఒత్తిడి తెచ్చి పార్టీకి డబ్బు ఇవ్వమని బెదిరించి పార్టీ సభ్యులకు డబ్బు ఆశ చూపించి సోషలిస్టు విధానాలకు విఘాతం కలిగించడానికి ప్రయత్నించి ఉంటే యమునాబాయి ఆమె అనుచరులు సోషలిస్టు విధానాలు అమలు జరగకుండా ఉండేందుకు దౌర్జన్యంతో ప్రయత్నించారు. మనోబలం, మనశ్శుద్ధి, సోషలిస్టు విధానాల్లో సంపూర్ణ విశ్వాసం లేని భీమారావు ఈ పెట్టుబడిదారులు ఇచ్చిన లంచాల ఆశకు లొంగిపోయి వాళ్ళకి చేతులు కలిపారు. కొంతకాలం హత్యలు, దౌర్జన్యాలు ప్రారంభమయ్యాక వెనకంజ వేశారు. ఇది అసలు కథ. ఇక టేప్ రికార్డర్ స్విచ్ వేస్తాను వినండి అని యుగంధర్ స్విచ్ ఆన్ చేశాడు. గవర్నర్ ఓపిగ్గా శ్రద్ధగా అంతా విన్నాడు. ఈసారి జాలి దలిచి నిన్ను ప్రాణాలతో వదలను అన్న యమునాబాయి మాటలతో టేపు పూర్తయింది. రాజు స్విచ్ ఆఫ్ చేశాడు. గవర్నర్ ఐదుగురిని తీక్షణంగా చూసి నిజమేనా ఉరిమి చూస్తూ అడిగాడు. యమునాబాయి నవ్వి, నిజమో అబద్ధమో చెప్పవలసిన అవసరం లేదు, నిర్ణయించవలసింది మీరు కాదు, కోర్టులో నిర్ణయించాలి. టేప్ రికార్డర్లో రికార్డ్ చేయబడ్డ సాక్ష్యం ఏ కోర్టు అంగీకరిస్తుందో చెప్తారా? అంతేకాదు, మా గొంతులకి టేప్ రికార్డులో గొంతులకి పోలిక ఏమైనా ఉందా? గవర్నర్ గారు, ఎవరి గొంతు ఏదో గుర్తుపట్టగలిగారా మీరు అంది.
గవర్నర్ యుగంధర్ వైపు తిరిగి ప్రశ్నార్థకంగా చూశాడు. సాక్ష్యమా? నా సాక్ష్యం ఉంది, నేను చెప్తాను సాక్ష్యం. బోనెక్కి కృష్ణపాదాన్ని హత్య చేయటానికి ఐదుగురు కుట్ర పన్నారని చెప్తాను అన్నాడు ముఖ్యమంత్రి భీమారావు గబగబా లోపలికొచ్చి. భీమారావు గారా, రండి, మీరు ఆసుపత్రిలో మీ స్థితి అని గవర్నర్ ఏదో అనబోతూ ఉండగా, పర్వాలేదు, నయంగానే ఉంది, కొంచెం నీరసం అంతే. యుగంధర్ గారి ఐదుగురిని పట్టుకుని మీ దగ్గరికి తీసుకొచ్చారని నాకు వర్తమానం వచ్చింది, అందుకే వచ్చాను. యుగంధర్ గారు చెప్పిందంతా నిజం, నేను బయట నిల్చుని విన్నానంతా. డబ్బు కాశపడి నేను లంచాలు పుచ్చుకున్నాను, ఇదిగో నా రాజీనామా అంటూ భీమా భీమారావు రాజీనామా కాగితం అందించాడు గవర్నర్కి. భీమారావు గారు, ఆలోచించి చేస్తున్నారా ఈ పని? మేము కుట్ర పన్ని కృష్ణపాదం గారిని హత్య చేశామని తెలిసి మీరు మా మీద చర్య తీసుకోకుండా ఊరుకోవటం నేరం అని మీకు తెలియదా అన్నది యమునాబాయి. తెలుసు, తెలిసే చేస్తున్నాను ఈ పని. నేను ఎప్రూవర్గా కోర్టులో హాజరవుతాను అని యుగంధర్ వైపు తిరిగి, యుగంధర్ గారు, పార్టీ మీకు ధన్యవాదాలు, నా ప్రాణం రక్షించినందుకు కాదు, పార్టీ సోషలిస్ట్ కార్యక్రమాలకి ఈ పెట్టుబడిదారులు విఘాతం కల్పించకుండా అడ్డుపడినందుకు ప్రజల తరపున మీకు ధన్యవాదాలు అర్పిస్తున్నాను అన్నాడు భీమారావు. మరి ఈ సీరియల్ ఇంతటితో సమాప్తం.